హలో అండి, అందరికీ నమస్కారం. ఎప్పుడూ పాలకూరతో ఒకే రకం కర్రీ కాకుండా ఇలా వెరైటీగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్క ముద్ద కూడా ఉంచకుండా మొత్తం తినేస్తారు. మరి పాలకూరతో కర్రీ ప్రిపేర్ చేద్దామా? ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక గుప్పెడు శనగిత్తులు, కొంచెం నువ్వులు వేసుకొని దోరగా వేయించాలి. దోరగా వేగితే సరిపోతుందండి. అవి వేగేలోపు మనం ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని అందులో కొన్ని వెల్లిపాయలు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, మీరు మీ రుచికి సరిపడా చూసుకొని వేసుకోండి. అందులోనే వేయించిన శనగిత్తులు, నువ్వులు కూడా వేసుకొని కొంచెం దాల్చిన చెక్క చిన్నది వేసుకొని మిక్సీ పట్టుకుందాం. దాల్చిన చెక్క వేసుకుంటే టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుందండి. ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ పోసి అందులో పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ముందుగానే మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ కారాన్ని అందులో వేయాలి. దాన్ని సన్నని సెగపై వేయించాలి. కారంలో ఉన్న నూనె పైకి తేలేంత వరకు సన్నని మంటపై వేయించాలి. మీకు రెసిపీస్ ఏదైనా కావాలంటే కామెంట్ బాక్స్లో మీ పేరు, ఊరు టైప్ చేసి పెట్టండి. వాళ్ళ పేరు చదివి వాళ్ళ రెసిపీ చేసి వీడియో పెడతాను. ఉల్లిగడ్డ కారం వేగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగానే శుభ్రం చేసుకున్న 2 పాలకూర కట్టల్ని అందులో వేయాలి. అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకొని సన్నని సగపై ఉడికించుకోవాలి. సన్నని మంటపై ఉడికిస్తే palakura curry చాలా టేస్టీగా ఉంటుందండి. మూత పెట్టుకొని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. palakura curry ఉడికిపోయిందండి. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఉల్లిగడ్డ కారం రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంటుంది టేస్ట్.